ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
34 ఏళ్ల వయసులో టీమిండియాలోకి వచ్చి రికార్డులు సృష్టిస్తున్న ఆ ప్లేయర్ వెనుక ఒక ఆర్కిటెక్ట్, ఒక సినిమా లైట్ బాయ్ కథ కూడా దాగి ఉంది. అంతేకాదు, తన జీవితంలో ఒక ఫెయిల్యూర్ స్టోరీ ఉంది. అన్నిటికీ మించి ఒక గ్రేట్ లవ్ స్టోరీ, తనకు సక్సెస్ లేదని వీగిపోయిన గాయం కూడా ఉంది. క్రికెట్ కోసం తన ప్రైమ్ టైంలో ఉన్న ఉద్యోగాన్ని, ప్రేమని పణంగా పెట్టిన ఆ క్రికెటర్ కథ ఒక సినిమాలో కూడా లేనటువంటి ట్విస్ట్లతో ముడిపడి ఉంది. మనలో చాలామందికి ఒక కల ఉంటుంది. కానీ జీవితంలో ఏదైనా చిన్న కష్టం రాగానే లేదా వయసు అయిపోతుందోనని భయపడి ఆ కలను మధ్యలోనే వదిలేస్తాం. కానీ ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ వ్యక్తి కథ వింటే ప్రయత్నించాలే కానీ ఏది అసాధ్యం కాదు అని మీకు అనిపిస్తుంది. ఒకప్పుడు సినిమా సెట్లో జూనియర్ ఆర్టిస్ట్గా రోజుకు కేవలం 600 రూపాయల కోసం కెమెరా ముందు నిలబడిన ఒక సామాన్యుడు ఈరోజు టీమిండియా జెర్సీ వేసుకొని కోట్లాది మంది అభిమానాన్ని సంపాదించి 12 కోట్ల విలువైన మిస్టరీ స్పిన్నర్గా ఎలా ఎదిగాడు? ఆర్కిటెక్ట్ నుండి ఇంటర్నేషనల్ క్రికెటర్ వరకు సాగిన వరుణ్ చక్రవర్తి నమ్మలేని నిజాల స్ఫూర్తిదాయక ప్రయాణం ఇప్పుడు చూద్దాం. వరుణ్ చక్రవర్తి 1991లో కర్ణాటకలోని బీదర్లో జన్మించాడు. ఇతను మధ్యతరగతి కుటుంబం, తండ్రి BSNL officer. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ప్రాణం. కానీ చదువు కోసం ఆటను పక్కన పెట్టాల్సి వచ్చింది. SRM యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్గా పూర్తి చేశాడు. అయితే ఆ సమయంలోనే పాకెట్ మనీ కోసం, తన అవసరాల కోసం జూనియర్ ఆర్టిస్ట్గా కూడా పనిచేశాడు. రోజుకు కేవలం 600 రూపాయలు సంపాదిస్తూ ఇంటీరియర్ డిజైన్, కన్స్ట్రక్షన్ వంటి రకరకాల పనులు చేశాడు. కానీ మనసులో మాత్రం ఎప్పుడూ ఆ 22 గజాల పిచ్ మీదే ఉండేది. 2 ఏళ్ల పాటు ఆర్కిటెక్ట్గా ఏసీ గదుల్లో పనిచేసిన, గ్రౌండ్లో ఆ చెమట చిందించడంలో ఉండే కిక్ ఎక్కడా దొరకలేదని వరుణ్ ఆ ఉద్యోగాన్ని వదిలేశాడు. 25 ఏళ్ల వయసులో ఎవరైనా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేస్తారంటే ప్రపంచం నవ్వుతుంది. వరుణ్ విషయంలోనూ అదే జరిగింది. మొదట ఫాస్ట్ బౌలర్గా ప్రయత్నించాడు. కానీ మోకాలి గాయం పెద్ద దెబ్బగా మారింది. దీంతో దెబ్బతీసింది అది. డాక్టర్లు ఇక నువ్వు ఫాస్ట్ బౌలింగ్ చేయలేవు అని చెప్పేశారు. ఒక కల అక్కడితోనే ముగిసిపోయింది అనుకున్నారు అందరూ. కానీ వరుణ్ ఓడిపోవడానికి సిద్ధంగా లేడు. ఫాస్ట్ బౌలింగ్ కాకపోతే స్పిన్ అని తనను తాను మార్చుకున్నాడు. రోజుకు 12 గంటల పాటు కఠోర శ్రమించి తన బౌలింగ్ను 7 రకాల వైవిధ్యతలను నేర్చుకున్నాడు. ఒకే యాక్షన్తో 7 రకాలుగా బాల్ వేయడం చూసి ప్రపంచం ఆయన్ని మిస్టరీ స్పిన్నర్ అని పిలవడం మొదలుపెట్టింది. వరుణ్ కెరీర్ని మలుపు తిప్పింది తమిళనాడు ప్రీమియర్ లీగ్.
అక్కడ తన అద్భుత ప్రదర్శన చూసి 2019 ఐపీఎల్ వేలంలో పంజాబ్ జట్టు ఏకంగా 8,40,00,000 రికార్డు ధర పెట్టి కొనుగోలు చేసింది. ఒక్క రాత్రిలోనే 600 రూపాయల జూనియర్ ఆర్టిస్ట్ కోట్ల రూపాయల క్రికెటర్ అయిపోయాడు. కానీ తొలి ఓవర్లోనే 25 పరుగులు ఇచ్చి విమర్శలు ఎదుర్కొన్నాడు. అయినా పట్టు వదలలేదు. కోల్కతా నైట్ రైడర్స్కు వెళ్ళాక ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజాల వికెట్లు తీసి తానేంటో నిరూపించుకున్నాడు. ఈరోజు కేకేఆర్ ఆయనకు 12 కోట్ల రూపాయల విలువ ఇస్తుందంటే అది కేవలం ఆయన స్పిన్ మాయాజాలం వల్ల కాదు, ఆయన పట్టుదల వల్ల. ఇక 2025 ఛాంపియన్స్ ట్రోఫీ వరుణ్ చక్రవర్తి కెరీర్లో ఒక గోల్డెన్ చాప్టర్. న్యూజిలాండ్తో జరిగిన కీలక మ్యాచ్లో 5 వికెట్లు తీసి టీమిండియాకు అద్భుతమైనటువంటి విజయాన్ని అందించాడు. 33 ఏళ్ల వయసులో యంగ్ ప్లేయర్లకు పోటాపోటీగా ఫిట్నెస్ను మెయింటైన్ చేస్తూ టీమిండియా మిస్టరీ స్పిన్నర్గా ప్రపంచ క్రికెట్ను తన వేలిపై తిప్పుతున్నాడు. కేవలం గ్రౌండ్లోనే కాదు, రియల్ లైఫ్లోనూ ఆయన ఒక విన్నర్. తన క్లాస్మేట్ నేహాను పెళ్లి చేసుకుని ఆత్మన్ అనే అబ్బాయికి తండ్రి అయి పర్సనల్ లైఫ్లో కూడా చాలా లో ప్రొఫైల్గా హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు. చూసారుగా, వరుణ్ చక్రవర్తి కథ మనందరికీ ఇచ్చే సందేశం ఒకటే. నీ జేబులో 600 రూపాయలు ఉన్నాయా లేదా కోట్లు ఉన్నాయా అన్నది ముఖ్యం కాదు, నీ కళ్ళల్లో ఎంత పెద్ద కల ఉన్నదన్నదే ముఖ్యం. ఎన్నిసార్లు విఫలమైనా మన కలను వదిలిపెట్టకుండా వెంబడిస్తే ఏదో ఒకరోజు విజయం మన కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఒక జూనియర్ ఆర్టిస్ట్, ఒక ఆర్కిటెక్ట్ ఈరోజు దేశం గర్వించే క్రికెటర్ అయ్యాడంటే అది కేవలం ఆయన పట్టుదలే. వరుణ్ చక్రవర్తి స్టోరీలో మీకు నచ్చిన పాయింట్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి స్ఫూర్తిదాయక కథనాల కోసం చూస్తూనే ఉండండి Suman TV.